హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా చట్నీ విషయంలో గొడవ, బండ్ల గణేష్ డ్రైవర్ భార్య సూసైడ్ అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చట్నీ విషయంలో గొడవ కారణంగా నిర్మాత బండ్ల గణేష్ డ్రైవర్ భార్య సూసైడ్ చేసుకోవడం కలకలం రేపింది. ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందిన రమణ, బోనోతు చందన ఇరవై ఐదు సంవత్సరాలు రెండేళ్ల క్రితం లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఇకపోతే సినీ నిర్మాత బండ్ల గణేష్ వద్ద రమణ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. చందన ఓ ఆభరణాల షాపులో పనిచేస్తుంది. వీరిద్దరూ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ రెండులోనే ఇందిరానగర్లో ఓ అపార్ట్మెంట్లోనే నివాసం ఉంటున్నారు. అర్ధరాత్రి ఆదివారం ఇంట్లో భోజనం చేసే సమయంలో చట్నీ ఎక్కువగా వేసావంటూ రమణ భార్యతో గొడవ పడ్డాడు. దీంతో మనస్తాపానికి గురైన చందన సోమవారం ఉరేసుకుని ఆత్మహత్య చేసుకుంది. భర్త రమణను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.